నమస్కారాలు. నవ్యాంధ్రప్రదేశ్ నిర్మాత, విజనరీ లీడర్, కేవలం తెలుగు వాళ్ళకే కాదు భారతదేశంలో కూడా అంతటి ఘన చరిత్ర కలిగినటువంటి నాయకుడు మరెవరు కూడా లేరు. అదే మన చంద్రబాబు నాయుడు గారు. చంద్రబాబు నాయుడు గారు డెబ్బై ఐదవ జన్మదిన సందర్భంగా మా శ్రీకాకుళం జిల్లా తరపున, తెలుగు ప్రజల తరపున హృదయపూర్వకమైనటువంటి అభినందనలు, శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. ఈ రోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఒక భవిష్యత్తు నిర్ణయించే విధంగా చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నటువంటి కృషి, మరి అటువంటి వ్యక్తి తాలూకా కృషి, దాని రుణం ఎప్పుడు కూడా మనం తీర్చుకోలేము. ఈ డెబ్బై ఐదు సంవత్సరాల వయసులో కూడా ఏ రకంగా ఆయన కష్టపడుతున్నారో, రాత్రి పగలు అనుకోకుండా రాష్ట్రం గురించి, రాష్ట్ర భవిష్యత్తు గురించి, రాష్ట్ర ప్రజల గురించి ఎటువంటి నిర్ణయాలు తీసుకొని ముందుకు నడిపిస్తున్నారో మనం అందరం కూడా చూస్తూనే ఉన్నాం. సుమారు నలభై సంవత్సరాలకు పైగా ఉన్నటువంటి రాజకీయ చరిత్ర భారతదేశంలో ఏ నాయకుడికి కూడా ఈ రోజు లేదు. ఒకప్పుడు రాష్ట్రపతులు నిర్ణయించేవారు, ప్రధానమంత్రులు నిర్ణయించేవారు. దేశంలో మంచి సంస్కరణలను తీసుకొని రావడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలు తీసుకొని ప్రోత్సహించి ముందుకు నడిపించేవారు. అలాగే నేటి భారతదేశంలో కూడా కేంద్ర ప్రభుత్వానికి, నరేంద్ర మోదీ గారికి వెన్నంటే ఉంటూ భారతదేశం ఈ రోజు అభివృద్ధి చెందడానికి, వికసిత భారతదేశానికి, అలాగే ఆంధ్రప్రదేశ్ లో స్వర్ణాంధ్రప్రదేశ్ సృష్టించడానికి అద్భుతమైనటువంటి నిర్ణయాలతో ముందుకు నడిపిస్తున్నారు. ఈ రోజు తెలుగు ప్రజలందరూ కూడా ఆయన మీద నమ్మకం పెట్టుకుని మొన్న ఎన్నికల్లో కూడా రికార్డు మెజారిటీ మనం సాధించామనంటే, కూటమి ప్రభుత్వానికి ఆశీర్వదించారనంటే చంద్రబాబు నాయుడు గారి మీద ఉన్నటువంటి నమ్మకం అనేది కూడా బలంగా మనం తెలియజేసుకోవాలి. ఏ రకంగా గతంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో హైదరాబాద్ నగరం గాని, IT revolution గాని, రోడ్స్ గాని, ఎయిర్పోర్ట్స్ గాని, వీటన్నిటి మీద కూడా ఒక పెద్ద రిఫార్మ్స్ తీసుకొని వచ్చి ఎలా అభివృద్ధి చేశారో అదే రకంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ లో ఆ రకంగా ముందుకు నడిపించాలని ప్రజల తాలూకా ఆశల్ని ఈ రోజు నెరవేరుస్తూ వాటిని నిజం చేస్తూ మన భారతదేశంలో ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం టాప్ ఫైవ్ లో ఉండాలన్న ఆసక్తితో ఈ రోజు ఎంతో కృషి చేస్తున్నారు. ప్రపంచంలో ఎక్కడ తెలుగు వాళ్ళు ఉన్నా సరే అందరికీ ఒక భరోసా నారా చంద్రబాబు నాయుడు గారు. అలానే ఆయనకి గత ప్రభుత్వంలో అన్యాయంగా, అక్రమంగా కేసులు పెట్టి మరీ వేధించినా సరే ఏ రకంగా ఉవ్వెత్తున తెలుగు జాతి అంతా కూడా బయటకు వచ్చి ఆ రోజు ప్రొటెస్ట్ చేశారో మనం అందరం కూడా చూశాం. సుమారు వందకు పైగా దేశాలలో చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ ని ఖండిస్తూ ఆయనకి సపోర్ట్ గా ఆ జాతి అంతా కూడా ముందుకు వచ్చిందనంటే ఆయన తెలుగు ప్రజల గుండెల్లో ఏ రకంగా ఉన్నారో, ఎలాంటి స్థానం సంపాదించుకున్నారో ఆ రోజు మనం చూశాం. దానికి అనుగుణంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రాన్ని అన్ని విధాలుగా బాధ్యత తీసుకొని మంచి నిర్ణయాలతో, మంచి కార్యక్రమాలతో ఈ భారతదేశంలో అటు వెల్ఫేరు, ఇటు డెవలప్మెంట్, అభివృద్ధి, సంక్షేమం రెండు బ్యాలెన్స్ చేసుకొని రాష్ట్రం తాలూకా ఆర్థిక స్థితిగతుల్ని మెరుగుపరిచి ఒక మంచి విజన్తో ముందుకు నడిపించే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు. అది గతంలో కూడా నిరూపించుకున్నారు. అదే రకంగా ఈరోజు ఆంధ్రప్రదేశ్లో మంచి నిర్ణయాలతో ముందు కొనసాగిస్తున్నారు. చిన్న వయసులో నేను కూడా రాజకీయాల్లోకి వచ్చాను. చంద్రబాబు నాయుడు గారి తాలూకా గైడెన్స్ కానీ మెంటర్షిప్ ఏ రకంగా ఉంటుందో నేనే ప్రత్యేకమైనటువంటి ఉదాహరణ. రాజకీయాలు తెలియనటువంటి వయసులో అడుగుపెట్టి ఎర్రన్నాయుడు గారికి ఏ రకంగా తెలుగుదేశం పార్టీతో ఆయనకి వ్యక్తిగత సంబంధం ఉండిందో, అదే రకంగా ఎర్రన్నాయుడు గారి తాలూకా కొడుకుగా నాకు కూడా ఆ రకమైనటువంటి చనువిచ్చి, గైడ్ చేసి, మెంటర్షిప్ ఇచ్చి ఈ రోజు శ్రీకాకుళం జిల్లాలో ఒక ఎంపీగా గెలిస్తే మూడు సార్లు నాకు గెలిచే అవకాశం చంద్రబాబు నాయుడు గారు కల్పించారు. అలాగే ఈ రోజు కేంద్ర మంత్రిగా కూడా చిన్న వయసులో కల్పించారనంటే అది చంద్రబాబు నాయుడు గారికి తెలుగుదేశం పార్టీ నాయకులన్నా, క్యాడర్ అన్నా, కార్యకర్తలన్నా ఎంత అమితంగా ఆయన చూసుకోవాలన్నటువంటి ఒక ప్రయత్నం చేస్తుంటారో దానికి నేను గాని నా కుటుంబం గాని ఒక ఉదాహరణను కూడా తెలియజేసుకుంటున్నాను. ఆయనకి భగవంతుడు ఎల్లప్పుడూ కూడా ఆయుర ఆరోగ్యాలు ఇవ్వాలి, నిండు నూరేళ్లు ఆయుష్ ఇవ్వాలి. ఎందుకనంటే ఆయన చేసే ప్రతి పని, ఆయన చెప్పే ప్రతి మాట, ఆయన చేసే ప్రతి కార్యక్రమం అన్ని కూడా తెలుగు ప్రజల సంక్షేమం గురించి, తెలుగు ప్రజల భవిష్యత్తు గురించి బంగారు బాట వేయడానికి ఆయన అన్ని కార్యక్రమాలు చేస్తారు. కాబట్టి ఆ భగవంతుడు సంపూర్ణంగా ఆయనకు ఆశీర్వదించాలి. ఆయన ఏ రకంగా శక్తిగా పనిచేస్తున్నారు ఈ రోజు, అదే శక్తితో ఇంకా మునుముందు కూడా మంచి కార్యక్రమాలు చేసి తెలుగు జాతిని ఒక ఉన్నతమైనటువంటి స్థాయిలో నిలబెట్టడానికి ఆయన నిరంతరం కార్యక్రమాలు చేస్తూ ఉండాలని కూడా హృదయపూర్వకంగా ఆయనకి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఆ భగవంతుడిని కోరుకుంటున్నాను.